ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మి గౌతమ్లు ఆనందంలో ఇంద్రజ గారు. ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇంద్రజ గారు అలాగే రష్మి గౌతమ్ ఇంకా సుడిగాలి సుధీర్ వీరి ముగ్గురు మధ్య ఉన్న బాండింగ్ గురించి మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల గురించి ఒక పెద్ద హాట్ టాపిక్కే ఎంతో న్యూస్గా చర్చలు జరుగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఆ చర్చలు మరేంటో కాదు, సుధీర్ రష్మి గౌతమ్ల పెళ్లి చర్చలు. ఎట్టకేలకు వీరిద్దరు కూడా పెళ్లి పీటలు ఎక్కబోతున్నారనే వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఇక మనందరికీ తెలిసిందే కదా సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల లవ్ గురించి. వీరిద్దరు కూడా గత పదేళ్ళుగా కూడా ఎంతో డీప్ ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని పది సంవత్సరాలు కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ అందులో మాత్రం ఎలాంటి వాస్తవాలు లేవు అంటూ వీరిద్దరు కూడా కొట్టిపారేశారు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ వీరిద్దరు కూడా పెళ్లి పీటలు ఎక్కబోతున్నారట. అయితే ఇదంతా కూడా కేవలం ఇంద్రజ గారి వల్ల జరిగింది అంటూ సుధీర్ ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారట. ఇక సుధీర్ రష్మి గౌతమ్ల లవ్ని ఎంతగానో గమనించిన ఇంద్రజ గారు సుధీర్ రష్మి గౌతమ్ ఇద్దరిని కూడా ఎంతగానో అడిగారట. మీరిద్దరు పెళ్లి పీటలు ఎక్కితే మాత్రం అభిమానులు ఎంతగానో సంతోషపడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే మీరిద్దరు పెళ్లి చేసుకుంటే సంతోషపడే మొట్టమొదటి వ్యక్తిగా నేనే ముందు వరుసలో ఉంటాను అంటూ ఇంద్రజ గారు చెప్పడంతో సుధీర్ మాత్రం ఎలాంటి నిర్మోహమాటం చెప్పకుండా రష్మి గౌతమ్తో పెళ్లికి ఓకే చెప్పారట. ఎందుకంటే ఇంద్రజ గారు అంటే సుధీర్కి ఎంత అమితమైన ప్రేమో ఎంత అమితమైన ఇష్టమో మనందరికీ తెలుసు కదా. సొంత తల్లి కంటే కూడా ఎక్కువగా ఇంద్రజ గారిని ఆరాధిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇంద్రజ గారు ఏం చెప్పినా ఏం చేసినా కానీ సుడిగాలి సుధీర్ మాత్రం తనకి ఎంతగానో సపోర్ట్గా ఉంటాడు. మరి అలాంటి ఇంద్రజ గారు సుధీర్తో రష్మి గౌతమ్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని చెప్పడంతో సుధీర్ అయితే వెంటనే ఓకే చెప్పడం, రష్మి గౌతమ్ కూడా అటు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఇదంతా కూడా ఎంతగానో విశేషంగా మారిపోయింది. ఎట్టకేలకు సుధీర్ రష్మి గౌతమ్ వీరిద్దరు కూడా ఇంద్రజ గారి యొక్క దయ వల్ల పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు అంటూ ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ వార్త ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది నెట్టింట.
బిగ్ బాస్ సెవెన్లో యాంకర్గా చేయబోతున్న సుడిగాలి సుధీర్. ఇక దీంతో నాగార్జున సైతం ఎంతగానో అప్రిషియేట్ చేస్తున్నారట సుడిగాలి సుధీర్ని. ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతానికి నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. సుడిగాలి సుధీర్ ఈ పేరు వింటే చాలు బుల్లితెర విశ్లేషకులందరికీ కూడా ఒక కొత్త నవ్వు వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సుధీర్ అయితే అంత స్టార్డమ్ని సంపాదించుకున్నాడు బుల్లితెరపై అలాగే వెండితెరపై. అయితే సుడిగాలి సుధీర్ గురించి ఎంత వర్ణించడం కూడా చాలా తక్కువగానే అవుతుందని చెప్పొచ్చు. ఇక సుధీర్ అయితే ఇప్పుడు హీరోగా మాత్రమే కాకుండా మరొకసారి యాంకర్గా కూడా అవతారం ఎత్తుతున్నట్లుగా సమాచారాలు అయితే వస్తూ ఉన్నాయి. మరి సుధీర్ ఇంతకు ముందు యాంకర్గా, కామెడియన్గా, సింగర్గా, డాన్సర్గా, యాక్టర్గా, ఇప్పుడు ఒక నటుడుగా కూడా సినిమాలో మంచి మంచి అవకాశాన్ని దక్కించుకున్నాడు. అయితే బిగ్ బాస్ సెవెన్ హౌస్లోకి సుధీర్ ఎంట్రీ ఇస్తున్నాడనే వార్తలు అయితే కుప్పలు కుప్పలుగా వస్తూ ఉన్నాయి. కానీ ఆ విషయాలు ఎంత నిజం ఉందో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం మరొక అప్డేట్ అయితే చక్కర్లు కొడుతుంది నెట్టింట. ఇక అదేంటంటే Sudigali Sudheer season Bigg Boss సెవెన్కి హోస్ట్గా రానున్నాడట. ఇక దీంతో సుధీర్ అభిమానులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది. సుధీర్ కనుక ఈ యొక్క బిగ్ బాస్ షోకి హోస్టింగ్గా చేస్తే మాత్రం ఆ షో మాత్రం ఒక లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం పక్కా. ఇక బుల్లితెరపై సుధీర్ ఏ షోలో ఉన్నా కానీ ఆ షో టీఆర్పీ రేటింగ్ అయితే అమాంతం పెరుగుతాయి. ఇప్పుడు ఒకవేళ బిగ్ బాస్ సెవెన్ సీజన్కి వచ్చినా కానీ ఆ యొక్క షో రేటింగ్ కూడా అమాంతం పెరిగిపోతుంది అంటూ చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాల వారు కూడా. మరి చూడాలి సుధీర్ యొక్క స్టార్డంతో ఇంకెంతమందిని ఆకట్టుకుంటాడు, అసలు బిగ్ బాస్లోకి ఎంట్రీ ఎప్పుడు ఇస్తున్నాడు అనేది. షూటింగ్లో సుడిగాలి సుధీర్ క్రేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన దివ్య భారతి. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. హాట్ బ్యూటీ దివ్య భారతి సుడిగాలి సుధీర్ సరసన గోట్ మూవీలో హీరోయిన్గా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ మూవీని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు నరేష్ కుప్పిలి. ఇక ఈ డైరెక్టర్ అయితే పాగల్ సినిమాని ఎంత అద్భుతంగా డైరెక్ట్ చేశారో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఆ డైరెక్టర్ కన్ను ఇప్పుడు మాత్రం సుడిగాలి సుధీర్ పై పడిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయాలు ఏంటంటే సుడిగాలి సుధీర్ ఈ హీరో గురించి ఎంత చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా అది చాలా చాలా తక్కువగానే అవుతుంది. తనకంటూ ఒక మంచి స్టార్డమ్ని ఏర్పరచుకున్న ఈ హీరో మాత్రం ఇప్పుడు ఎంతో అద్భుతంగా తన అద్భుతమైన లుక్స్ని అలాగే తన యొక్క అద్భుతమైన స్కిల్స్ని చూపిస్తూ అందరినీ కూడా ఆకట్టుకుంటున్నాడు. అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే సుడిగాలి సుధీర్ యొక్క షూటింగ్ స్పాట్లోకి వచ్చిన సుధీర్ ఫ్యాన్స్ని చూసి ఎంతగానో క్రేజీగా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయిందట హాట్ బ్యూటీ దివ్యభారతి. ఈ తమిళ్ హాట్ బ్యూటీ దివ్యభారతి మాత్రం సుధీర్ యొక్క మేనియాని అలాగే తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ని చూసి పూర్తిగా షాక్కి గురైపోయి సుధీర్ యొక్క మేనియా ఇంత రేంజ్లో ఉందా, సుధీర్ యొక్క స్టార్డమ్ గురించి చెప్తూనే ఉంటే విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తూ ఉన్నాను, నిజంగా స్టార్స్ అంటే సుధీరే అంటూ సుధీర్పై పొగడ్తల వర్షాన్ని కురిపించిందట హాట్ బ్యూటీ దివ్యభారతి. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. బిగ్ బాస్ సెవెన్లోకి ఎంట్రీ ఇస్తున్న సుడిగాలి సుధీర్. ఇక ఈ విషయం తెలుసుకున్న సుధీర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. సుడిగాలి సుధీర్ గురించి ఎంత చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా అది చాలా చాలా తక్కువగానే అవుతుంది. తన యొక్క స్టార్డంతో తన యొక్క అద్భుతమైన స్మైల్తో అందరినీ కూడా ఎంతగానో మెస్మరైజ్ చేయగలడు సుడిగాలి సుధీర్ అయితే. అయితే సుధీర్ అయితే ఇప్పుడు బుల్లితెరపై మాత్రమే కాకుండా వెండితెరపై కూడా పలు సినిమాల్లో నటిస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అయితే అసలు విషయం ఏంటంటే Sudigali Sudheer Bigg Boss six season హౌస్లోకి ఎంట్రీ ఇస్తాడని అందరూ కూడా అనుకున్నారు. అది మాత్రమే కాకుండా ఆ సీజన్ సగం పూర్తయినా కానీ సుధీర్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి, అది కూడా సీజన్ సిక్స్లోకి ఎంట్రీ ఇస్తాడు అంటూ ఎన్నో ప్రచారాలు కూడా జరిగాయి. కానీ అవన్నీ కూడా కేవలం వార్తలుగానే మిగిలిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే సుడిగాలి సుధీర్ మళ్ళీ బిగ్ బాస్ సెవెన్ సీజన్లోకి అడుగు పెట్టబోతున్నాడట. ఇక దీంతో బిగ్ బాస్ హౌస్ అంతా కూడా ఎంతో గ్రాండ్గా ఉండబోతుందన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. సుధీర్ ఒకవేళ బిగ్ బాస్ సెవెన్లోకి ఎంట్రీ ఇస్తే మాత్రం సుధీర్ యొక్క మానియాకు అలాగే అతనుకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి మాత్రం అందరూ కూడా సుధీర్ వైపే మగ్గు చూపుతారు. ఆయనకే ఎక్కువగా ఆడియన్స్ కానీ ఇంకా మిగిలిన ఫ్యాన్స్ అందరూ కూడా ఉంటారు. అలాంటప్పుడు బిగ్ బాస్ యొక్క ట్రాఫీ మాత్రం దక్కడం సుధీర్కి అంటూ చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మాత్రం ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి చూడాలి సుధీర్ బిగ్ బాస్ సెవెన్ సీజన్లోకి ఎంట్రీ ఇస్తాడా బిగ్ బాస్ హౌస్లోకి లేదా అనేది.
పుష్ప టూలో ఐటమ్ సాంగ్కి చేయబోతున్న రష్మి గౌతమ్ ఇది తెలిసిన సుధీర్ అయితే ఒక్కసారిగా షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తుంది. రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. సినీ ఇండస్ట్రీలోకి ఎంతగానో మంచి పేరు సంపాదించుకున్న హీరోయిన్గా అవ్వాలని ఎంతో ఆశతో అడుగుపెట్టింది. కానీ అక్కడ అవకాశాల గురించి, వారు చేస్తున్న పద్ధతుల గురించి తెలుసుకున్న రష్మి గౌతమ్ మాత్రం సినిమా కెరీర్ని పూర్తిగా వదిలేసి ప్రస్తుతం బుల్లితెరపై ఫోకస్ చేసిందని చెప్పాలి. అయితే ఆమెకి బుల్లితెరపై కూడా ఫస్ట్లో అంతగా అవకాశాలు ఏమీ రాలేదు. ఇక దీంతో ఎంతగానో నిరాశ చెందిన రష్మి గౌతమ్కి ఒకానొకసారి కాల్ రావడం, అది కూడా జబర్దస్త్ కార్యక్రమానికి యాంకర్గా రావడంతో ఆమె ఎంతగానో మురిసిపోయింది. ఇక ఎప్పుడైతే రష్మి గౌతమ్ జబర్దస్త్ కార్యక్రమంలో అడుగుపెట్టిందో ఇక అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మి గౌతమ్ల ప్రేమాయణం మొదలు కావడం, రష్మి గౌతమ్ యొక్క లైఫ్ సెటిల్ కావడం కూడా జరిగిపోయింది. ఎలాగైతేనే ఇప్పుడు మాత్రం రష్మి గౌతమ్ మంచి యాంకర్గా ఎంతో మంచి పేరు సంపాదించుకుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడున్న టాప్ యాంకర్లలో రష్మి గౌతమ్ది టాప్ సెకండ్ ప్లేస్ అని చెప్పాలి. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి అలాంటి రష్మి గౌతమ్ ఇప్పుడు కొన్ని సినిమాల్లో నటించినా కానీ అందరినీ కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా టూ సినిమాలో వస్తున్న అల్లు అర్జున్ గారి సినిమా పుష్ప టూ సినిమాలో ఇప్పుడు రష్మి గౌతమ్ అయితే ఐటమ్ సాంగ్ని ఇరగదీస్తుందట. మరి ఈ విషయం తెలుసుకున్న సుధీర్ మాత్రం ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. రష్మి గౌతమ్ నేను నటించిన సినిమాలో నటిస్తుందేమో అంటూ ఎంతగానో ఆశపడ్డాను, కానీ అది మాత్రం కుదరడం లేదు. ఏదైతేనే ఆమె కూడా ఒక రకంగా సినీ ఇండస్ట్రీలో మంచిగా సెటిల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సుడిగాలి సుధీర్ కూడా రష్మి గౌతమ్ గురించి ఎంతగానో సంచలన వ్యాఖ్యలు చేయడం చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి.